Hi, hello and welcome to Swathi Swadesi. ఎలా ఉన్నారు అందరూ? ఇంతకీ నాకు ఏమనిపిస్తుందంటే, నేను యూజువల్గా ఇంతకుముందు ఎపిసోడ్స్ చేసేటప్పుడు నాకు ఎప్పుడు భయం ఉండేది కదా, అయిపోయి ఇవాళ ఎలాగా అని వెళ్తూనే డైరెక్ట్గా షూట్ చేసేసేదాన్ని. బట్ ఇవాళ నా కిచెన్ సెటప్ ఇదంతా నేనే పర్సనల్గా చేసుకునేసరికి నాకు కొంచెం భయంగా ఉంది. అండ్ ఆ భయాన్ని కొంచెం కవర్ చేస్తూ కొంచెం ఈజీయే బట్ చాలామందికి తెలియని ఒక డిష్ అనమాట. స్పెషల్లీ చాలామంది యూఎస్కి వెళ్ళిపోయి అదర్ కంట్రీస్కి వెళ్ళిపోయిన వాళ్ళకి అన్నిటికంటే ఇంపార్టెంట్ క్రేవింగ్ ఏముంటుందంటే ఇంటి ఫుడ్ క్రేవింగ్ ఉంటుంది కదా. వాళ్ళకి ఫస్ట్ ఒక స్పూన్ నెయ్యి పడగానే ఆహా ఇల్లు అని గుర్తొస్తుంది, అవునా? కానీ అక్కడెక్కడ నెయ్యి దొరుకుతుంది చెప్పండి? మనం ఇంట్లో కాచుకున్నట్టుగా నెయ్యి 100% ఎక్కడా దొరకదు, ఎస్పెషల్లీ బయటికి వెళ్ళినప్పుడు. సో ఇంట్లో కాచుకున్న నెయ్యి కోసం ఇవాళ నేను కొంత పెరుగు పైన ఉన్న మీగడంతా తీసి స్టోర్ చేసి పెట్టాను. సో ఇంట్లోనే నెయ్యి ఎలా కాచుకోవాలో ఇవాళ నేను చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, welcome to Swathi Swadesi.
Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi.
ఏం చేయాలో తెలుసా? నా దగ్గర ఫుల్ ఫ్యాట్ పెరుగు ఉందన్నమాట. సో నేను యూజువల్గా ఫుల్ ఫ్యాట్ పాలతోటి పెరుగు చేస్తాను. దానిపైనుంచి ఇట్లా వెన్న తీస్తానన్నమాట. తీసిన వెన్నని ఒకరోజు వెన్నతో నెయ్యి చేయలేము మనం, చాలా వెన్న కావాలి. సో పెరుగులోంచి వచ్చిన ఈ వెన్నని యూజువల్గా పక్కకి సేవ్ చేస్తూ ఉంటాను. చేసి దీన్ని మిక్సీలో చిలుక్కోవాలి. బేసిక్గా మా నాన్నమ్మ అయితే చిన్నప్పుడు ఇంత గుండు గిన్నె ఉండేది, ఆ గుండు గిన్నెలు వేసి బాగా చిలికేవారు. ఒక దాదాపు 45, 30, 45 మినిట్స్ చిలికితే కానీ మంచిగా వెన్న తేలి ఆ మిగిలిన పుల్లటి మజ్జిగంతా పక్కకి వెళ్ళిపోతుంది అనమాట. బట్ ఇవాళ రేపట్లలో అంత టైం ఎవరికి లేదు కాబట్టి ఇంట్లోనే దీన్ని మిక్సీలో వేసేసుకోవచ్చు. సో మిక్సీలో వేసుకొని బాగా బ్లెండ్ చేయాలి. సో ఫస్ట్ ఆ పని చేద్దాం.
ఎంత మీగడుంది కదా. నేను చాలా సరదాగా అసలు నేను పెరుగు తినను, అంటే అన్నంలో నేను పెరుగు తినను, కానీ పెరుగుతో ఆర్ పాలతో చేసే కొన్ని ప్రోడక్ట్స్ తింటాను అనమాట. లైక్ ఇట్లా పెరుగులోంచి వచ్చే మైసూర్ బజ్జీ తింటాను, స్పెషల్లీ నెయ్యి చాలా ఇష్టంగా తింటా. సో దీన్ని ఇప్పుడు మనం ఫస్ట్ స్టవ్ మిక్సీ మీద పెట్టుకొని బాగా బ్లెండ్ చేద్దాం, సో that దానిలో నుంచి వెన్న బయటికి తేలుతుంది. ఇప్పుడు బ్లెండ్ చేసుకోవాలి. బేసిక్గా దీని ప్రస్తుత షేప్ ఇలా వచ్చింది కదా, చూడండి. కానీ ఇంకా బ్లెండ్ చేయాలి. సో ఇది సూపర్ థిక్ అయింది బేసిక్గా, చూసారు కదా. వావ్, నిజంగా ఐస్ క్రీమ్లా ఉంది. అదర్గా అంటే నేను అదర్వైజ్ అయితే తినేసేదాన్ని, మీకు తెలుసు కదా నా పరిస్థితి. బట్ ఇవాళ నేను తినలేను because నాకు పెరుగు పెద్దగా నచ్చదు, కానీ నెయ్యి ఇష్టం. ఎలా చేయాలో చెప్తాను ఇప్పుడు. సో ఈ సేమ్ మిక్సీ జార్లో నేను కొద్దిగా నీళ్ళు పోస్తున్నాను, తాకి ఆ వెన్న ఉంటుంది కదా పైకి తేలుతుంది. ముందే వేసేసామనుకోండి మొత్తం మిక్సీలోంచి ఎగిరి మన మొహం మీద పడుతుంది. అదే ఏ క్రీమో ఏదో అయితే నేను తినేసేదాన్నేమో పడినా, కానీ పెరుగు కదా. సో ఇంకొక రౌండ్ మళ్ళీ తిప్పుదాం. I hope ఇది అయిపోయినట్టుంది అనుకుంటున్నా. ఎలా తెలుస్తుంది అంటారా, చూపిస్తా. యాక్చువల్లీ ఇంకా అవ్వాలి. మిల్క్ సాలిడ్స్ సపరేట్ అయిపోయి మనకి ఫ్యాట్ అంతా తేలుతుంది. అంతవరకు చేయాలి. సో కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే. అయితే ఈ వెన్న తీసేసాక మజ్జిగ ఉంటుంది కదా, పుల్లగా ఉంటుంది ఆ మజ్జిగ. సో ఆ మజ్జిగని మనం చక్కగా నెక్స్ట్ ఎపిసోడ్స్లో సేమ్ మజ్జిగ వాడుతూ నేను మైసూర్ బజ్జీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను, ఓకేనా? ప్రస్తుతానికి సో ఆల్మోస్ట్ ఫ్యాట్స్ అన్నీ సపరేట్ అయినాయి. మూత తీస్తే మీకు క్లారిటీ వస్తుంది. అంటే ఇంట్లోనే నెయ్యి తయారు చేసుకోవడం ఇచ్చే ప్లెజర్ ఉంటుంది చూసారు. వావ్, చూసారా, ఇదంతా ఫ్యాట్ అన్నమాట. దాన్ని ఇప్పుడు ఎలా ముద్దలు చేసుకుని తీసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ నేను ఏం చేస్తానంటే పెట్టి దీనిపైన. ఓకే, సో నేను మెల్లిగా ఇప్పుడు ఈ ఒక్కొక్క కొంచెం కొంచెం ఫ్యాట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇదంతా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నా. ఎంత బాగా సపరేట్ అయిందో తెలుసా అసలు, చూడండి. Very good job. అయితే ఇది ఎక్కువ నెయ్యి అవ్వదు మీకు, దాదాపు ఒక నెల రోజుల తాలూకు మీగడ తీసి పెట్టుకున్నారనుకోండి, ఒక కిలో నెయ్యి వరకు వస్తుంది. డిపెండ్స్ మీ ఇంట్లో ఎంత మీగడ బట్టి మీకు అంత నెయ్యి. ఓకే, సో బేసిక్గా ఇది అవసరం లేదు. అలాగే నేను ఇంతకుముందు బయట పెట్టుకున్న ఈ మిగిలిన నెయ్యి తర్వాత చేస్తా, ఆల్రెడీ మొన్ననే ఒక కిలో కాచాము. సో ఇది ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోతుంది. ఓకే, నా దీనిలో నుంచి మనం వెన్న ముద్దలుగా చేసుకొని దీంట్లోకి వేసుకోవాలి. సో ఫ్రెష్గా నీట్గా వాష్ చేసుకోండి ఫస్ట్ హ్యాండ్స్. తర్వాత మీరు కొంచెం మీ దగ్గర యాక్చువల్లీ మస్లిన్ క్లాత్ ఉందనుకోండి, అందులో వేసేసేయండి బెస్ట్. లేదు అమ్మమ్మలు నానమ్మలు ఇలాగే చేసేవారు కదా, సో ఇలాగే ఫాలో అయిపోవచ్చు. సో దీన్ని ఫస్ట్ కొద్దిగా ఎట్లుంది తెలుసా, ఒక మీరు చాలా హెవీ మాయిశ్చరైజర్ తీసుకున్నారనుకోండి, దాంట్లో నుంచి దాని జిగురు ఉంటుంది కదా, అలా ఉంది బేసిక్గా. ఇది పట్టుకుంటే ఆ ఫీల్ ఉంది. సో దీన్ని ఎందుకు ఇట్లాగే పెడుతున్నాను, ఫస్ట్ ఎక్సెస్ జారిపోతే అప్పుడు దీన్ని కొంచెం పిండుదామని. ఇప్పుడు ఒక ముద్ద ఆఫ్ బటర్ అనమాట. బయట వెన్నపూస కొనుక్కుంటారు కదా బటర్తో మురుకులు చేసుకోవచ్చు. సో అదే ఇది. సో డైరెక్ట్గా దీన్ని యాజ్ it is వాడుకుంటే మీకు బటర్ రెడీ అయినట్టు. ఇప్పుడు ఈ ముద్దల్ని కాచి మనం నెయ్యి చేస్తామన్నమాట. ఒక మంచి ఫీలింగ్ వస్తుంది ఇంట్లోనే నెయ్యి తయారు చేస్తుంటే తెలుసా. పెద్ద పెద్ద ఈ ఉండలు తయారయ్యేవన్నమాట నెయ్యి చేసేటప్పుడు. నా చెయ్యి చిన్న చెయ్యి, అందుకని పెద్ద ఉండలు అవ్వట్లేదు. బబ్బబ్బా, మీకు కూడా తినాలనిపిస్తుంది కదా ఇలాగే చూస్తుంటే. మా నాన్నమ్మ ఏం చేసేది తెలుసా, అవి ఫ్రిడ్జ్లో పెట్టేదన్నమాట. పెడితే దీనిలో నుంచి వచ్చిన ఈ వెన్నని మా నాన్న ఆవకాయన్నం కలుపుకొని నంచుకొని తినేవారు.
రాయల్. అంటే మా నాన్నమ్మ వాళ్ళకి పొలాలు ఉండేవి, నూజివీడులో ఉండేవారు, పొలాలు ఉండేవి బోలెడు. సో గేదెలు, ఆవులు, వాటి నుంచి వచ్చే పాలు, పెరుగు, ఎప్పటికప్పుడు వెన్న తీసి బోలెడంతా నెయ్యి చేసేవారు అనమాట. మా నాన్నమ్మ మా ఇంట్లో ఉన్నన్ని రోజులు ఎప్పుడు వచ్చి వెళ్ళినా, అంటే మా దగ్గరే ఉండేవారు కాదు, ఊర్లో ఉండేవారు. బట్ ఈ హైదరాబాద్ వచ్చినప్పుడు మాత్రం అందరి ఇళ్ళల్లో స్టే చేసి వెళ్ళేవారు అనమాట. సో అప్పుడు మా నాన్నమ్మ వచ్చినప్పుడు ఇలా బోలెడు చేసి పెట్టేవారు. అందులో ఇంపార్టెంట్ is నెయ్యి. నెయ్యి కాచడం, ఆ పుల్లటి బబ్బబ్బా, I'm enjoying it తెలుసా. నేను ఫస్ట్ టైము బేసిక్గా నేను నెయ్యి మా ఇంట్లో నాకు ఒక హెల్ప్ ఉంది, తను చేసి పెడుతూ ఉంటుంది. ఈ ఒక్క జోన్కి నేను వెళ్ళను, but I know how to make it. అది నేను మీకు చూపిద్దాం అనుకున్నా, because నేను ఎప్పుడు ఇది ముట్టుకోలేదు, ఇట్లా ఇంత ముట్టుకుని చేసింది లేదు. ప్రతిసారి తనే చేస్తుంది. అన్నీ రెడీ పెడితే నేను పాష్గా వెళ్ళి నెయ్యి కాచుకుంటాను. బట్ ఇవాళ ఫ్రమ్ the scratch చేస్తున్నాను. I'm actually feeling very good about it. Okay, ఇంకా సొల్ల ఆపేసి దీన్ని కాచే ప్రాసెస్లోకి వెళ్దాం. చూసారు కదా, వావ్, ఆల్మోస్ట్ అంత ఫ్యాట్ తీసేసాను, అంటే అంత మీగడ తీసేసాను. ఇప్పుడు చుక్క కూడా వదలకుండా అన్ని తీసేసాను. ఇప్పుడు ఈ మజ్జిగతో మనం లేటర్ స్టేజెస్లో మైసూర్ బజ్జీ ఆర్ పుల్లట్లు ఆర్ ఇట్లాంటి ఓవర్ యాక్షన్స్ ఏమైనా చేసుకోవచ్చు. బట్ కరెంట్లీ నేను నెయ్యి కాస్తున్నాను కాబట్టి ఈ మజ్జిగని మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం, అదే ఇందాక ప్రామిస్ చేసినట్టు మైసూర్ బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో ఆ ఎపిసోడ్ కోసం సేవ్ చేసి పెడతాను. ప్రస్తుతాన్ని నేను కొంచెం చేతులు కడుక్కొని ఆ ప్రాసెస్లోకి వెళ్దాం, ఓకేనా? వెన్నని ఎంత బాగుందో చూసారా, వెన్న ముద్దలు. ఇంతకుముందు మనం కృష్ణుడి బొమ్మల్లో ఆ కుండల నిండా వెన్నెలు చూసాం కదా, అది ఈ వెన్నని, అంటే ఈ వెన్న అంటే ఎగ్జాక్ట్గా ఈ వెన్న కాదు, మీకు అర్థమైంది కదా. అండ్ ఈ వెన్న నేను ఇప్పుడు చెయ్యి ఎంతసేపు కడుక్కోవాల్సి వచ్చింది తెలుసా. సో ఇప్పుడు ఇది కొంచెం కాకుతా ఉండాలన్నమాట. చూడండి వెయ్యగానే ఎలా కరిగిపోతుందో. అందుకే వెన్నలాంటి మనసు, వెన్నలాంటి మనిషి, ఇట్లా వెన్నతో పోలుస్తుంటారు. ఎందుకంటే అది కరగడం స్టార్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి వెన్న ఎలా కరుగుతుందో అలా అంత మెల్ట్ అయిపోవాలని వాళ్ళ ఉద్దేశం అయి ఉండొచ్చు కవితలు.
కవిత తన్నుకొచ్చింది నాకు ప్రస్తుతానికి. సో ఇది వెన్న కరిగి ఇందులో కూడా మళ్ళీ సపరేట్ అవుతుంది అనమాట. ఇది ఎప్పటి వరకు చేయాలి, కాచాలి అనేది మెయిన్ క్వశ్చన్. ఏముంటుందంటే మీకు మంచి స్మెల్ ఒకటి వస్తుంది, ఇది నెయ్యి అవుతోంది అని ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే ఇది పూసలు పూసలుగా, మనకు చాలా యాడ్స్ చెప్తారు కదా పూస పూసగా నెయ్యి అని, అట్లా మీకు పూసలుగా విడిపోతుంది అనమాట నెయ్యి, లిక్విడ్ పైకి తేలి కింద. కానీ ఆ పూస బాగా మాడిపోతుంది, కొంతమంది రెడ్గా అయ్యే వరకు మాడుస్తారు. మేము కూడా దాన్ని చిన్నప్పుడు ఇష్టంగా తినేవాళ్ళం, కానీ ఇంట్లో నెయ్యి చేసుకునేటప్పుడు నేను మాత్రం ఈ మధ్య కాలంలో దాన్ని అట్లా చేయడం లేదు. సో ఇంకా టైం పడుతుంది. అయితే ఇప్పుడు ఇందాక నేను ఒక విషయం చెప్తున్నాను కదా, నేను చేయి కడుక్కోవడానికి చాలా సోప్ అయ్యి క్లీన్ చేసుకోవాల్సి వచ్చింది. అదే ఇమాజిన్ మనం ఎంత కాస్ట్ పెట్టి మాయిశ్చరైజర్స్ కొంటూ ఉంటాం కదా పిల్లలకి, అది కొనకుండా పిల్లలకి చక్కగా ఇంట్లోనే ఈ వెన్నెలు కాచి, ఏం లేదు మీరు చేయి వెన్న కాచి తీసిన రోజే చక్కగా ఒక మాలిష్ చేశారనుకోండి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే, అసలు మీరు ఎంత క్రీమ్ రాసినా దీనికి ఉన్న మాయిస్ట్ ఇంకా దేనికి రాదేమో అనిపిస్తుంది కదా. సో దీన్ని బేసిక్గా సిమ్లో పెట్టుకుని కాస్తున్నా నేను. ఈ నురగంతా జరిగి నెయ్యి తయారవుతుంది. అయితే ఈ నెయ్యి మనం ఇప్పుడు లిప్ బామ్స్, మా కిచెన్లో ఇంకొక వంట అవుతుంది అనమాట యాక్చువల్ కిచెన్లో. ఇది నా swathi swadesi కిచెన్, అది యాక్చువల్ కిచెన్, దాంట్లో ఏదో వంట అవుతుంది. మీకు కుక్కర్ విజిల్ సౌండ్స్, నా హెల్ప్కి ఏమైనా నా మీద కోపం ఉంటే టపటపా అన్ని కింద పడేస్తుంది, అలాంటి సౌండ్లు కూడా మధ్య మధ్యలో వినిపిస్తుంటే ఇగ్నోర్ చేయండి. సో ఇప్పుడు నేనేం చెప్పబోతున్నానంటే ఈ నెయ్యి తయారు చేసుకునేటప్పుడు, నెయ్యి తయారయ్యాకైనా వెన్న అయినా సరే మీరు లిప్ బామ్స్ తయారు చేసేసుకోవచ్చు వాటితో, తెలుసా. నెయ్యి రెడీ అయిపోతుంది ఆల్మోస్ట్, ఇంకొక హార్డ్లీ 2-3 మినిట్స్లో ఇది సపరేట్ అయిపోతుంది అంతే. ఈ మిగిలిన లైట్ కొంచెం ఫ్యాట్ కూడా మీకు నెయ్యిగా కన్వర్ట్ అయిపోతుంది. అఫ్కోర్స్ నెయ్యి is also fat అనుకోండి, నా ఉద్దేశం అది కాదు. బేసిక్గా ఇంట్లో నెయ్యి చేసేటప్పుడు నేను ఆఫీస్ నుంచి రావడం బయట నుంచి రావడం చేస్తే మా బాల్కనీలోంచి నాకు లిఫ్ట్ దాకా స్మెల్ వస్తుందన్నమాట, అంత మంచి వాసన వస్తూ ఉంటుంది. స్పెషల్లీ ఇట్లా ఇంట్లో నెయ్యి చేసినప్పుడు బొబ్బట్లు చేసుకోవాలండి. ఆహా, ఎన్ని బొబ్బట్లైనా లాగిచ్చేయచ్చు. అయితే నేను వన్ ఆఫ్ the ఎపిసోడ్స్లో సూన్ బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. Because రానున్నవి పండగలు కాబట్టి. ఇప్పుడు ఉగాది రాబోతోంది, ఏప్రిల్లో ఉగాది ఉంది, అలాగే రామనవమి ఉంది, బోలెడు పండగలు రాబోతున్నాయి కాబట్టి వాటన్నిటి కోసం నేను నెయ్యి తయారు చేసి చూపిస్తాను అనమాట. గుమగుమలాడే నెయ్యి రెడీ అయింది. అయితే నేను బేసిక్గా ఏదైనా తయారు చేస్తే తింటాను కదా, మరి నెయ్యిని ఎలా తింటాను? నేను తినను కదండి, అన్నం తింటాను అనమాట. అన్నం తినే తరికా ఇదిరబ్బయ్య అన్నట్టు తింటాను. వెయిట్ చేయండి.
ఇంట్లో నెయ్యి తయారు చేస్తే ఇంత హ్యాపీనెస్ ఇస్తుంది అని మీరు కూడా తయారు చేసాకే తెలుస్తుంది మీకు. చూడండి, ఇందులో కొద్దిగా నెయ్యి ఉంది, కొంచెం అన్నానికి సరిపడా. ఏం చేస్తానో చూడండి ఇప్పుడు. అయితే నేను యూజువల్గా ఒక్కదానే తింటాను, కానీ మా కెమెరా డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా పెట్టబోతున్నాను. సో చూడండి, ఇది ఉత్త నెయ్యి. అయితే దీంట్లోకి ఏదైనా మంచి ఊరగాయ కలిపితే ఎలా ఉంటుంది? సో వేడి వేడి అన్నంలో నెయ్యేసి ఈ కొరివి కారం వేసి, కొరివి కారం అంటే అది పండు మిరపకాయ పచ్చడి, ఇది కూడా హోమ్ మేడ్, మా అమ్మ చేసి పంపించింది. బేసిక్గా నా డెలివరీ టైంలో చేసి పంపించింది అనమాట. నా ప్రెగ్నెన్సీ టైంలో, డెలివరీ టైంలో కాదు. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే నాకు తక్కువ అనిపించింది పచ్చడిలో, కొద్దిగా సాల్ట్ వేసా. ఇప్పుడు చేపెట్టేద్దాం. శుభ్రంగా కడుక్కున్నానండోయ్. ఎంత వేడి వేడిగా ఉందంటే, వేడి వేడి అన్నంలో కాసింత నెయ్యి తగిలిచ్చా. చూసారు కదా ఎంత తగిలిచ్చానో. దానిపైనుంచి నాకు చెప్తుంటే నోరు ఊరుతోంది. పైనుంచి పండు మిరపకాయ పచ్చడి. ఇప్పుడు మా కెమెరా వాళ్ళకి కూడా పెట్టాలి కదా, వాళ్ళు ఎంత కారం తింటారో తెలియదు కానీ బాగానే కారం కలిపా. రెడీ? రండి. సో చూసారా, ఇలా వేడి వేడి అన్నము ముద్దలు చేసి పెడుతుంటే ఎవరు వద్దంటారు చెప్పండి. కొరివి కారం, నెయ్యి, వేడి వేడి అన్నం. చూసారు కదా, వేడి వేడి అన్నం. ఆహా, ఎవరండి పచ్చిమిరపకాయ పచ్చడి, నెయ్యిని అన్నంని కలిపి మా అమ్మాయి నేను రావాలని కోరుకుంటుంది. సరేనా? మరి నేను నెక్స్ట్ ఎపిసోడ్లో మీకోసం ఇంకొక మంచి డిష్తో కలుస్తాను. అంటిల్ then మీకు ఏం చేయాలో తెలుసు కదా. Keep smiling, keep eating and keep watching Swathi Swadesi. Until next time, bye bye.
Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi.